కూడా ఆడియన్స్ ఫీల్ అయ్యే పెర్ఫార్మెన్సే మీరు ఇచ్చారు ఏ సినిమాలోనైనా. దానిలో ఎప్పుడు డోకల. మీరు చేసిన సినిమాలు కొన్ని ఆడకపోవచ్చు, కానీ మీ పెర్ఫార్మెన్స్ మాత్రం ఎప్పుడు ఒక స్పెషల్గా ఉన్నే అందరి హృదయాల్లో ఉంది 100%. That is the reason you are able to continue this long. Navdeep is never a failure as an actor. But ఈ జర్నీలో ఇన్ జనరల్గా అంటే నేను చాలా కాలంగా ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉండి ఎన్నో కెరీర్లు చూసిన వాడిని నేను. బట్ వస్తూనే ఒక మంచి
పిల్లలరా మీరంతా అనగలిగిన పెద్ద మనుషులు మీరు.
అలాగని కాదు కానీ, but we had the opportunity to go through many careers. ఇప్పుడు దీంట్లో హిట్లు వచ్చినప్పుడు కన్నా ఫ్లాప్లు వచ్చినప్పుడు కన్నా కూడా ఒక కెరీర్ని చేతికి అందట్లేదు ఆ కెరీర్ సరిగ్గా అన్నప్పుడు ఆ కెరీర్ని నిలబెట్టుకోవడం అన్నది చాలా కష్టమైన విషయం ఫర్ ఎనీబడి, అది ఏ లాంగ్వేజ్ అయినా కావచ్చు. బట్ దీన్ని ఎట్లా హ్యాండిల్ చేసావు నువ్వు అసలు నాకు అర్థం కాదు. నేను ఎప్పుడు అనుకుంటుంటా whenever I think about you, ఇది చాలా డిఫికల్ట్ టాస్క్, అది కత్తి మీద సాము. ఎట్లా, how did you handle this?
అంటే ప్రేక్షకుల ప్రేమే సార్.
అంతేనా?
అంటే ఇప్పుడు ఇంత మునుపు ఇప్పుడు నేను బిగిన్ చేసినప్పుడు సోషల్ మీడియా లేదు, అండ్ then జనాలు మన గురించి ఏమనుకుంటున్నారని మనకి ఎప్పుడు తెలియదు. ఇప్పుడు అది కాదు. So I have seen the transition. ఇప్పుడు ఇంత మునుపు ఇప్పుడు ఒక సోషల్ మీడియాలో ప్రెజెన్స్ కానీ, ఒక బయటికి వెళ్ళినప్పుడు కానీ, ఇప్పుడు Q&Aలో కానీ, మామూలుగా ప్రజల్లో తిరుగుతున్నప్పుడు మన గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది మనకి చాలా క్లియర్గా స్పష్టంగా పబ్లిక్ నాలెడ్జ్ అది.
అవును.
నేను ఫలానా అని ఒకటి పోస్ట్ పెడితే కింద "We know, <laughs> we know what you are, నువ్వు అలా చెప్పలేవు మాకు, మమ్మల్ని you can't cheat us, you know" అని చెప్పి ఆడియన్స్ చాలా క్లియర్గా ఉన్నారు సార్ వాళ్ళంతా. సో ఎప్పుడు నాకు ఓకే అంటే films could be better obviously, and then commercial success could be better, కానీ నేను మీరు అన్నట్టుగా I have the audience support ఎప్పుడు నాకు. So that is the fuel ముందుకెళ్ళి లేదు లేదు మనకి we
discourage అవ్వకుండా
constantly try and then అది నీ పని నువ్వు చేస్తూ ఉండు అనే ధైర్యం ఎప్పుడు ఆడియన్స్ నుంచి.
అంటే ఎప్పుడు ఏ క్షణంలో నీ డిస్కరేజ్ అయిన మూమెంట్లు
ఉంటాయి సార్. అంటే ఇప్పుడు ఫెయిల్యూర్ అనేది వచ్చినప్పుడు మనిషి అది ఫీల్ అవుతాడు, అరే అది కాకుండా ఇంకేదైనా బెటర్ చేసి ఉండాల్సిందా లేదా, ఆ లోటు అనేది ఎప్పుడూ ఉంటుంది సార్ మైండ్లో. బట్ అది లోటు అదొక నెగిటివ్గా తీసుకోవడం కంటే లేదురా నీకు ఒక సపోర్ట్ ఉంది, నీకు ఒక ఆప్షన్ ఉంది ఇంకా or whatever. So you need to reality check పెట్టుకుంటూ కొంచెం ధైర్యంగా ముందుకెళ్ళు పర్లేదులే అనే ధైర్యం అయితే ఆడియన్స్ ఇచ్చారు ఇప్పుడు.
ఇలాంటి కెరీర్స్, ఇలాంటి ఇంటర్వ్యూలు చూసినప్పుడు యంగ్స్టర్స్ నీ తర్వాత కూడా వచ్చిన వాళ్ళు చూసినప్పుడు కెరీర్ని హ్యాండిల్ చేసినప్పుడు వచ్చే బాటిల్ నెక్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉంటాయో.